నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మనందరికీ ఎంతో ప్రత్యేకం. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన తిథులు మరియు పండుగల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమైన పండుగలు: జనవరి ఒకటి గురువారం, ఆంగ్ల నూతన సంవత్సరం, న్యూ ఇయర్. కొత్త ఆశలతో ఏడాదిని ప్రారంభిస్తాం. జనవరి పద్నాలుగు బుధవారం, భోగి పండుగ. తెల్లవారుజామునే భోగిమంటలు వేసి పాత వస్తువులను అగ్నిలో ఆహుతి చేస్తాం. సాయంత్రం పిల్లలకు భోగిపళ్ళు పోసి ఆశీర్వదిస్తాం. జనవరి పదిహేను గురువారం, మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. ఈరోజు గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసు కీర్తనలు, ఇంటి ముందు అందమైన ముగ్గులతో పండుగ వాతావరణం నెలకొంటుంది. తీయని అరిసెలు, పరమాన్నం నైవేద్యంగా పెడతాము. జనవరి పదహారు శుక్రవారం, కనుమ. పశువులను పూజించే రోజు. రైతులు తమకు సహాయపడే పాడి పశువులను అలంకరించి కృతజ్ఞతలు తెలుపుతారు. జనవరి ఇరవై మూడు శుక్రవారం, వసంత పంచమి. చదువుల తల్లి సరస్వతీదేవిని ఆరాధించే రోజు. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి ఇది అత్యంత శుభప్రదమైన రోజు. జనవరి ఇరవై ఐదు ఆదివారం, రథసప్తమి. సూర్యభగవానుడి పుట్టినరోజు. సూర్య నమస్కారాలు చేయడం, చిక్కుడాకుడపై పరమాన్నం పెట్టి సూర్యునికి నైవేద్యం సమర్పించడం ఆచారం. జనవరి ఇరవై ఆరు సోమవారం, గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే మరియు భీష్మాష్టమి. ముఖ్యమైన తిథులు: పౌర్ణమి జనవరి మూడు. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం శుభకరం. ఏకాదశి జనవరి పద్నాలుగు, షట్తిల ఏకాదశి మరియు జనవరి ఇరవై తొమ్మిది జయ ఏకాదశి. అమావాస్య జనవరి పద్దెనిమిది, పితృదేవతలకు తర్పణాలు వదలడానికి ముఖ్యమైన రోజు. ఈ పండుగలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ మీ కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరియాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మనందరికీ ఎంతో ప్రత్యేకం. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన తిథులు మరియు పండుగల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమైన పండుగలు: జనవరి ఒకటి గురువారం, ఆంగ్ల నూతన సంవత్సరం, న్యూ ఇయర్. కొత్త ఆశలతో ఏడాదిని ప్రారంభిస్తాం. జనవరి పద్నాలుగు బుధవారం, భోగి పండుగ. తెల్లవారుజామునే భోగిమంటలు వేసి పాత వస్తువులను అగ్నిలో ఆహుతి చేస్తాం. సాయంత్రం పిల్లలకు భోగిపళ్ళు పోసి ఆశీర్వదిస్తాం. జనవరి పదిహేను గురువారం, మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. ఈరోజు గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసు కీర్తనలు, ఇంటి ముందు అందమైన ముగ్గులతో పండుగ వాతావరణం నెలకొంటుంది. తీయని అరిసెలు, పరమాన్నం నైవేద్యంగా పెడతాము. జనవరి పదహారు శుక్రవారం, కనుమ.
పశువులను పూజించే రోజు. రైతులు తమకు సహాయపడే పాడి పశువులను అలంకరించి కృతజ్ఞతలు తెలుపుతారు. జనవరి ఇరవై మూడు శుక్రవారం వసంత పంచమి. చదువుల తల్లి సరస్వతీదేవిని ఆరాధించే రోజు. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి ఇది అత్యంత శుభప్రదమైన రోజు. జనవరి ఇరవై ఐదు ఆదివారం రథసప్తమి. సూర్యభగవానుడి పుట్టినరోజు. సూర్య నమస్కారాలు చేయడం, చిక్కుడాకుడపై పరమాన్నం పెట్టి సూర్యునికి నైవేద్యం సమర్పించడం ఆచారం. జనవరి ఇరవై ఆరు సోమవారం గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే మరియు భీష్మాష్టమి. ముఖ్యమైన తిథులు: పౌర్ణమి జనవరి మూడు. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం శుభకరం. ఏకాదశి జనవరి పద్నాలుగు షట్తిల ఏకాదశి మరియు జనవరి ఇరవై తొమ్మిది జయ ఏకాదశి. అమావాస్య జనవరి పద్దెనిమిది పితృదేవతలకు తర్పణాలు వదలడానికి ముఖ్యమైన రోజు. ఈ పండుగలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ మీ కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరియాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మనందరికీ ఎంతో ప్రత్యేకం. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన తిథులు మరియు పండుగల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమైన పండుగలు: జనవరి ఒకటి గురువారం ఆంగ్ల నూతన సంవత్సరం, న్యూ ఇయర్. కొత్త ఆశలతో ఏడాదిని ప్రారంభిస్తాం. జనవరి పద్నాలుగు బుధవారం భోగి పండుగ. తెల్లవారుజామునే భోగిమంటలు వేసి పాత వస్తువులను అగ్నిలో ఆహుతి చేస్తాం. సాయంత్రం పిల్లలకు భోగిపళ్లు పోసి ఆశీర్వదిస్తాం. జనవరి పదిహేను గురువారం మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. ఈరోజు గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసు కీర్తనలు, ఇంటి ముందు అందమైన ముగ్గులతో పండుగ వాతావరణం నెలకొంటుంది. తీయని అరిసెలు, పరమాన్నం నైవేద్యంగా పెడతాము. జనవరి పదహారు శుక్రవారం కనుమ. పశువులను పూజించే రోజు. రైతులు తమకు సహాయపడే పాడి పశువులను అలంకరించి కృతజ్ఞతలు తెలుపుతారు. జనవరి ఇరవై మూడు శుక్రవారం వసంత పంచమి. చదువుల తల్లి సరస్వతీదేవిని ఆరాధించే రోజు. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి ఇది అత్యంత శుభప్రదమైన రోజు. జనవరి ఇరవై ఐదు ఆదివారం రథసప్తమి. సూర్యభగవానుడి పుట్టినరోజు. సూర్య నమస్కారాలు చేయడం, చిక్కుడాకుడపై పరమాన్నం పెట్టి సూర్యునికి నైవేద్యం సమర్పించడం ఆచారం. జనవరి ఇరవై ఆరు సోమవారం గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే మరియు భీష్మాష్టమి. ముఖ్యమైన తిథులు: పౌర్ణమి జనవరి మూడు. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం శుభకరం. ఏకాదశి జనవరి పద్నాలుగు షట్తిల ఏకాదశి మరియు జనవరి ఇరవై తొమ్మిది జయ ఏకాదశి. అమావాస్య జనవరి పద్దెనిమిది పితృదేవతలకు తర్పణాలు వదలడానికి ముఖ్యమైన రోజు. ఈ పండుగలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ మీ కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరియాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మనందరికీ ఎంతో ప్రత్యేకం. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన తిథులు మరియు పండుగల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమైన పండుగలు: జనవరి ఒకటి గురువారం, ఆంగ్ల నూతన సంవత్సరం, న్యూ ఇయర్. కొత్త ఆశలతో ఏడాదిని ప్రారంభిస్తాం. జనవరి పద్నాలుగు బుధవారం, భోగి పండుగ. తెల్లవారుజామునే భోగిమంటలు వేసి పాత వస్తువులను అగ్నిలో ఆహుతి చేస్తాం. సాయంత్రం పిల్లలకు భోగిపళ్ళు పోసి ఆశీర్వదిస్తాం. జనవరి పదిహేను గురువారం, మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. ఈరోజు గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసు కీర్తనలు, ఇంటి ముందు అందమైన ముగ్గులతో పండుగ వాతావరణం నెలకొంటుంది. తీయని అరిసెలు, పరమాన్నం నైవేద్యంగా పెడతాము. జనవరి పదహారు శుక్రవారం, కనుమ. పశువులను పూజించే రోజు. రైతులు తమకు సహాయపడే పాడి పశువులను అలంకరించి కృతజ్ఞతలు తెలుపుతారు. జనవరి ఇరవై మూడు శుక్రవారం, వసంత పంచమి. చదువుల తల్లి సరస్వతీదేవిని ఆరాధించే రోజు. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి ఇది అత్యంత శుభప్రదమైన రోజు. జనవరి ఇరవై ఐదు ఆదివారం, రథసప్తమి. సూర్యభగవానుడి పుట్టినరోజు. సూర్య నమస్కారాలు చేయడం, చిక్కుడాకుడపై పరమాన్నం పెట్టి సూర్యునికి నైవేద్యం సమర్పించడం ఆచారం. జనవరి ఇరవై ఆరు సోమవారం, గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే మరియు భీష్మాష్టమి. ముఖ్యమైన తిథులు: పౌర్ణమి జనవరి మూడు. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం శుభకరం. ఏకాదశి జనవరి పద్నాలుగు షట్తిల ఏకాదశి మరియు జనవరి ఇరవై తొమ్మిది జయ ఏకాదశి. అమావాస్య జనవరి పద్దెనిమిది పితృదేవతలకు తర్పణాలు వదలడానికి ముఖ్యమైన రోజు. ఈ పండుగలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ మీ కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరియాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మనందరికీ ఎంతో ప్రత్యేకం. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన తిథులు మరియు పండుగల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమైన పండుగలు: జనవరి ఒకటి గురువారం, ఆంగ్ల నూతన సంవత్సరం, న్యూ ఇయర్. కొత్త ఆశలతో ఏడాదిని ప్రారంభిస్తాం. జనవరి పద్నాలుగు బుధవారం, భోగి పండుగ. తెల్లవారుజామునే భోగిమంటలు వేసి పాత వస్తువులను అగ్నిలో ఆహుతి చేస్తాం. సాయంత్రం పిల్లలకు భోగిపళ్లు పోసి ఆశీర్వదిస్తాం. జనవరి పదిహేను గురువారం, మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. ఈరోజు గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసు కీర్తనలు, ఇంటి ముందు అందమైన ముగ్గులతో పండుగ వాతావరణం నెలకొంటుంది. తీయని అరిసెలు, పరమాన్నం నైవేద్యంగా పెడతాము. జనవరి పదహారు శుక్రవారం, కనుమ. పశువులను పూజించే రోజు. రైతులు తమకు సహాయపడే పాడి పశువులను అలంకరించి కృతజ్ఞతలు తెలుపుతారు. జనవరి ఇరవై మూడు శుక్రవారం, వసంత పంచమి. చదువుల తల్లి సరస్వతీదేవిని ఆరాధించే రోజు. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి ఇది అత్యంత శుభప్రదమైన రోజు. జనవరి ఇరవై ఐదు ఆదివారం, రథసప్తమి. సూర్యభగవానుడి పుట్టినరోజు. సూర్య నమస్కారాలు చేయడం, చిక్కుడాకుడపై పరమాన్నం పెట్టి సూర్యునికి నైవేద్యం సమర్పించడం ఆచారం. జనవరి ఇరవై ఆరు సోమవారం, గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే మరియు భీష్మాష్టమి. ముఖ్యమైన తిథులు: పౌర్ణమి జనవరి మూడు. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం శుభకరం. ఏకాదశి జనవరి పద్నాలుగు, షట్తిల ఏకాదశి మరియు జనవరి ఇరవై తొమ్మిది జయ ఏకాదశి. అమావాస్య జనవరి పద్దెనిమిది, పితృదేవతలకు తర్పణాలు వదలడానికి ముఖ్యమైన రోజు. ఈ పండుగలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ మీ కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరియాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మనందరికీ ఎంతో ప్రత్యేకం. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన తిథులు మరియు పండుగల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమైన పండుగలు: జనవరి ఒకటి గురువారం, ఆంగ్ల నూతన సంవత్సరం, న్యూ ఇయర్. కొత్త ఆశలతో ఏడాదిని ప్రారంభిస్తాం. జనవరి పద్నాలుగు బుధవారం, భోగి పండుగ. తెల్లవారుజామునే భోగిమంటలు వేసి పాత వస్తువులను అగ్నిలో ఆహుతి చేస్తాం. సాయంత్రం పిల్లలకు భోగిపళ్లు పోసి ఆశీర్వదిస్తాం. జనవరి పదిహేను గురువారం, మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. ఈరోజు గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసు కీర్తనలు, ఇంటి ముందు అందమైన ముగ్గులతో పండుగ వాతావరణం నెలకొంటుంది. తీయని అరిసెలు, పరమాన్నం నైవేద్యంగా పెడతాము. జనవరి పదహారు శుక్రవారం, కనుమ.
పశువులను పూజించే రోజు. రైతులు తమకు సహాయపడే పాడి పశువులను అలంకరించి కృతజ్ఞతలు తెలుపుతారు. జనవరి ఇరవై మూడు శుక్రవారం వసంత పంచమి. చదువుల తల్లి సరస్వతీదేవిని ఆరాధించే రోజు. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి ఇది అత్యంత శుభప్రదమైన రోజు. జనవరి ఇరవై ఐదు ఆదివారం రథసప్తమి. సూర్యభగవానుడి పుట్టినరోజు. సూర్య నమస్కారాలు చేయడం, చిక్కుడాకుడపై పరమాన్నం పెట్టి సూర్యునికి నైవేద్యం సమర్పించడం ఆచారం. జనవరి ఇరవై ఆరు సోమవారం గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే మరియు భీష్మాష్టమి. ముఖ్యమైన తిథులు: పౌర్ణమి జనవరి మూడు. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం శుభకరం. ఏకాదశి జనవరి పద్నాలుగు షట్తిల ఏకాదశి మరియు జనవరి ఇరవై తొమ్మిది జయ ఏకాదశి. అమావాస్య జనవరి పద్దెనిమిది పితృదేవతలకు తర్పణాలు వదలడానికి ముఖ్యమైన రోజు. ఈ పండుగలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ మీ కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరియాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మనందరికీ ఎంతో ప్రత్యేకం. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన తిథులు మరియు పండుగల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమైన పండుగలు: జనవరి ఒకటి గురువారం ఆంగ్ల నూతన సంవత్సరం, న్యూ ఇయర్. కొత్త ఆశలతో ఏడాదిని ప్రారంభిస్తాం. జనవరి పద్నాలుగు బుధవారం భోగి పండుగ. తెల్లవారుజామునే భోగిమంటలు వేసి పాత వస్తువులను అగ్నిలో ఆహుతి చేస్తాం. సాయంత్రం పిల్లలకు భోగిపళ్లు పోసి ఆశీర్వదిస్తాం. జనవరి పదిహేను గురువారం మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. ఈరోజు గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసు కీర్తనలు, ఇంటి ముందు అందమైన ముగ్గులతో పండుగ వాతావరణం నెలకొంటుంది. తీయని అరిసెలు, పరమాన్నం నైవేద్యంగా పెడతాము. జనవరి పదహారు శుక్రవారం కనుమ. పశువులను పూజించే రోజు. రైతులు తమకు సహాయపడే పాడి పశువులను అలంకరించి కృతజ్ఞతలు తెలుపుతారు. జనవరి ఇరవై మూడు శుక్రవారం వసంత పంచమి. చదువుల తల్లి సరస్వతీదేవిని ఆరాధించే రోజు. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి ఇది అత్యంత శుభప్రదమైన రోజు. జనవరి ఇరవై ఐదు ఆదివారం రథసప్తమి. సూర్యభగవానుడి పుట్టినరోజు. సూర్య నమస్కారాలు చేయడం, చిక్కుడాకుడపై పరమాన్నం పెట్టి సూర్యునికి నైవేద్యం సమర్పించడం ఆచారం. జనవరి ఇరవై ఆరు సోమవారం గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే మరియు భీష్మాష్టమి. ముఖ్యమైన తిథులు: పౌర్ణమి జనవరి మూడు. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం శుభకరం. ఏకాదశి జనవరి పద్నాలుగు షట్తిల ఏకాదశి మరియు జనవరి ఇరవై తొమ్మిది జయ ఏకాదశి. అమావాస్య జనవరి పద్దెనిమిది పితృదేవతలకు తర్పణాలు వదలడానికి ముఖ్యమైన రోజు.
ఈ పండుగలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ మీ కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరియాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. నమస్కారం. రెండు వేల ఇరవై ఆరు జనవరి నెల మనందరికీ ఎంతో ప్రత్యేకం. ఈ నెలలో వచ్చే ముఖ్యమైన తిథులు మరియు పండుగల వివరాలను ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యమైన పండుగలు: జనవరి ఒకటి గురువారం, ఆంగ్ల నూతన సంవత్సరం, న్యూ ఇయర్. కొత్త ఆశలతో ఏడాదిని ప్రారంభిస్తాం. జనవరి పద్నాలుగు బుధవారం, భోగి పండుగ. తెల్లవారుజామునే భోగిమంటలు వేసి పాత వస్తువులను అగ్నిలో ఆహుతి చేస్తాం. సాయంత్రం పిల్లలకు భోగిపళ్లు పోసి ఆశీర్వదిస్తాం. జనవరి పదిహేను గురువారం, మకర సంక్రాంతి. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం. ఈరోజు గంగిరెద్దుల విన్యాసాలు, హరిదాసు కీర్తనలు, ఇంటి ముందు అందమైన ముగ్గులతో పండుగ వాతావరణం నెలకొంటుంది. తీయని అరిసెలు, పరమాన్నం నైవేద్యంగా పెడతాము. జనవరి పదహారు శుక్రవారం, కనుమ. పశువులను పూజించే రోజు. రైతులు తమకు సహాయపడే పాడి పశువులను అలంకరించి కృతజ్ఞతలు తెలుపుతారు. జనవరి ఇరవై మూడు శుక్రవారం, వసంత పంచమి. చదువుల తల్లి సరస్వతీదేవిని ఆరాధించే రోజు. చిన్నపిల్లలకు అక్షరాభ్యాసం చేయడానికి ఇది అత్యంత శుభప్రదమైన రోజు. జనవరి ఇరవై ఐదు ఆదివారం, రథసప్తమి. సూర్యభగవానుడి పుట్టినరోజు. సూర్య నమస్కారాలు చేయడం, చిక్కుడాకుడపై పరమాన్నం పెట్టి సూర్యునికి నైవేద్యం సమర్పించడం ఆచారం. జనవరి ఇరవై ఆరు సోమవారం, గణతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే మరియు భీష్మాష్టమి. ముఖ్యమైన తిథులు: పౌర్ణమి జనవరి మూడు. ఈరోజు సత్యనారాయణ స్వామి వ్రతం ఆచరించడం శుభకరం. ఏకాదశి జనవరి పద్నాలుగు షట్తిల ఏకాదశి మరియు జనవరి ఇరవై తొమ్మిది జయ ఏకాదశి. అమావాస్య జనవరి పద్దెనిమిది పితృదేవతలకు తర్పణాలు వదలడానికి ముఖ్యమైన రోజు. ఈ పండుగలను భక్తి శ్రద్ధలతో జరుపుకుంటూ మీ కుటుంబంలో సుఖశాంతులు వెల్లివిరియాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.